మీరు మరీ ఎక్కువగా నవ్వుతున్నారు, నేను చాలా ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నాను.
ఫీల్ అవడం కాకపోతే మరేంట్రా, రోజు పగలు కొట్టించుకోవడమేనా?
అందరి ముందు మరి ఇలా. ఈడెవడరా మూడు బీర్లు ఒకేసారి లాగించేస్తున్నాడు?
అది నీకంత అవసరమా?
ఆడి దగ్గర చాలా డెప్త్ ఉంది బాబు, కలిస్తే చాలా విషయాలు తెలుసుకోవచ్చు.
వెళ్ళరా, మళ్ళీ పేలుతుంది.
మీరు కాముగా కూర్చోండి, నేను వెళ్ళి క్లారిఫై చేసుకుని వస్తా.
వీడౌట్.
కూర్చో.
కూర్చోవచ్చు అనమాట. బీర్స్ మూడైనా చీర్స్ మాత్రం నువ్వు ఒక్కడవే చెప్తున్నావు. నీ పేరేంటో?
బీర్బల్.
బీర్బలా?
బలం కోసం నేను బీర్ తాగుతుంటాను, అందుకే అందరు నన్ను బీర్బల్ అంటారు.
ఓహో, కానీ మరి ఇదేంటి, ఒకదాని తర్వాత ఒకటి తాగొచ్చు కదా, మూడిట్లో ఒకేసారి స్ట్రాలు వేసుకుని తాగేస్తున్నావు?
ముగ్గురు కలిసి తాగేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఎలా తాగుతారు రా కుయ్య, అందుకే మూడు కలిపి కొట్టేస్తున్నాను.
ముగ్గురా? ఎక్కడా?
ఇక్కడే. <laughs> వీడు నా బడాబయ్య, వీడు నా చోటాబయ్య, ఈ సెంటరు నేను. <laughs> మేము ఎప్పుడు కలిసి తాగేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు లేరు, బతికే ఉన్నారు.
అంటే పైకి
వీడు ముంబై రెడ్ లైట్ ఏరియాలో ఉన్నాడు, వీడు తిహార్ సెంట్రల్ జైల్లో ఉన్నాడు. కలిసి తాగడం కుదరదు కదా, అందుకే ఈ మూడు నేను. <laughs>
కలిసి తాగడం కుదరదు కాబట్టి కలిపి కొట్టేస్తున్నావు అనమాట. నువ్వు సామాన్యుడివి కాదు.
అందరు నన్ను అలాగే అంటారు. You know one thing, నేను కూడా ఈ కాలేజీ 5 years back నన్ను డిబార్ చేసేసారు. అప్పటి నుంచి నేను
పరీక్షల్లో కాపీ కొట్టేవా?
బీర్ కొట్టే.
What, beer కొడితే డిబార్ చేసారా? దీన్ని మనం ఖండించాలి. వాళ్ళు మనకిచ్చే క్వశ్చన్ పేపరు అన్ని తప్పులు దొరకలే, దాంట్లో మనకు తెలిసిన క్వశ్చన్ ఒకటనే ఉంటదా?
You're right. Question అర్థమైందనుకో కాపీ కొడతాం, అర్థం కాలేదనుకో బీర్ కొడతాం. <laughs> దాహంగా ఉందా? మంచిలు తాగు.
ఎక్కడో ఉన్న బ్రదర్స్ని ఎక్కడున్నట్టుగా ఊహించుకుని మందు కొట్టేస్తున్నావు. ఇక్కడే ఉన్న లెక్చరర్ ఏం చెయ్యలేవా?
పీస్ పీస్ చేస్తా, దీంతో నంచుకుంటా.
You mean snacks?
You're right.
Oh, ఇంకెందుకు లేటు, రెచ్చిపో. అమ్మా, నన్ను కొట్టేవేంటి?
చిచి, నిన్నెందుకు కొడతాను? తూ మేరా బాయే. నీలో ఉన్న లెక్చరర్ని కొడుతున్నాను.
అదేంటి?
సీసాల్లో బ్రదర్ని ఊహించుకొని బీర్ కొడుతున్నాను, నీలో లెక్చరర్ని ఊహించుకొని నిన్ను కొడుతున్నాను. కాస్త కోఆపరేట్ చేయి. ఎందుకు నన్ను డిబేట్ చేసావు? బోల్ రే హరాంజాదే కుత్తే.
అన్నా, నన్ను వదిలే, అన్నా. బోల్తాను బోల్తాను, you carry on, నేను మళ్ళీ జాయిన్ అవుతాను.
కన్ఫామ్గా వస్తా కదా? షూర్, డెఫినెట్ అన్న జావ్.
అమ్మో, నన్ను నంచుకు తినేసేలా ఉన్నాడు.
అదిగో
ఏరా చెప్తే వెళ్ళలేదు కదరా.
రే, వీడిని ఒక చెంప మీద కొడితే రెండో చెంప భలే చూపిస్తాడ్రా.
నీకు తగిలితే తెలిసేది.
నీకే ఎందుకు ఇలా జరుగుతుందిరా?
కొన్ని జీవితాలు ఇంతే బాబు, దానికి రీజన్స్ ఉండవు.